ప్రజాభవన్ కారు ఘటనలో బోధన్ సిఐ అరెస్ట్. మాజీ ఎమ్మెల్యే షకీల్ అనుచరుడు అబ్దుల్ను అదుపులో తీసుకున్న పంజాగుట్ట పోలీసులు సాహిల్కు సహకరించినట్లు బోధన్ ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్పై ఆరోపణలు. మరి మాజీ ఎమ్మెల్యే షకీల్ సంబంధించినటువంటి ఆయన కొడుకుకు సంబంధించినటువంటి కేసుల్లో ఆ సాహిల్ ఎవరైతే ఉన్నారో మొదటగా ఆ ఎమ్మెల్యే కొడుకు కేసు అంటే యాక్సిడెంట్ చేసిన హిట్ అండ్ రన్ కేసులో ఏదైతే ఉందో ఆ హిట్ అండ్ రన్ కేసులో పంజాగుట్ట పోలీసులకు సంబంధించిన విషయంలో ఆ కేసు నమోదు చేసిర్రు. సాహిల్ పేరు పెట్టిన తర్వాత లేదు లేదు అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో పనిచేసేటువంటి ఒక ముస్లిం అబ్బాయిని తీసుకొచ్చి నేనే డ్రైవింగ్ చేసినా అప్పుడు సాహిల్ కారులో లేడు అని చెప్పేసి సాక్ష్యం చెప్పించి అప్పుడు ఎమ్మెల్యే షకీల్ తనకు బీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉందని చెప్పేసి మొత్తానికైతే అప్పుడు ఉన్నటువంటి అధికారులు తెలిసినటువంటి అధికారులను పట్టుకొని ఏదో ఒకటి చేసి వాళ్ళ కొడుకును బయటపడేటువంటి ప్రయత్నం చేసిండు. చేసిన తర్వాత పార్టీ మారింది, అధికారం మారింది. అధికారులు మారిన తర్వాత మళ్ళీ ఆ కేసును బయట తీసేదంటే అందులో పంజాగుట్ట సిఐ కూడా సస్పెండ్ కావడం జరిగింది. మరి ఇప్పుడు బోధన్ సిఐ కూడా ఈ విషయంలో ఆ మాజీ ఎమ్మెల్యే షకీల్కు సంబంధించిన విషయంలో బోధన్ సిఐ కూడా ప్రధాన పాత్ర పోషించిండు అని చెప్పేసి ఆయన కూడా సస్పెండ్ చేయడం జరిగింది. మొత్తానికైతే ఇక్కడ అధికారులను బలి చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేయొద్దు. ఈరోజు బోధన్ సిఐ కానీ, పంజాగుట్ట సిఐ కానీ, పంజాగుట్ట ఎస్ఐ కానీ వీళ్ళందరూ షకీల్ కొడుకు సాహిల్కును ప్రేమ్ కుమార్కు సంబంధాలు ఏం లేవు. ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి షకీలు ముఖ్యమంత్రితో చెప్పిస్తున్నాడు, మంత్రులతో చెప్పిస్తున్నాడు. అవసరమైతే వీళ్ళ పై స్థాయి అధికారులు ఫోన్ చేసి ఏమైందా పలానా ఎమ్మెల్యే కేసుకు సంబంధించిన విషయంలో ఏం చేసినావు అని చెప్పేసి వాళ్ళ మీద ఒత్తిడి పెడితే ఈరోజు ఎంతమంది చచ్చిపోతలేరా పోలీసులు? ముఖ్యంగా గన్మెన్లు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? సిద్దిపేట జిల్లాలో ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు ఎందుకు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు? ఆ గన్తో కాల్చుకొని చచ్చిపోవాల్సినటువంటి మానసిక ఒత్తిడికి ఎందుకు గురవుతారంటే వీళ్ళ మీద రాజకీయ నాయకులటువంటి ఒత్తిడి ఆ విధంగా పెరుగుతుంది. ఈరోజు ఎమ్మెల్యే షకీల్ కొడుకు యాక్సిడెంట్ చేసి హిట్ అండ్ రన్ కేసులో అడ్డంగా దొరికిపోతే అందులోకి వెళ్ళి నా కొడుకు పేరును బయటికి తీయాలని చెప్పేసి ఆయన మంత్రులతోని పై స్థాయి అధికారులతో ఫోన్ చేయించినాక బోధన సిఐ కూర్చొని నేను చెయ్యా, నాకు సిపి ఫోన్ చేసినా పర్లేదు, నాకు ముఖ్యమంత్రి ఫోన్ చేసినా పర్లేదు, నాకు డీజీపీ ఫోన్ చేసినా పర్లేదు, నేను నీ కొడుకు పేరు తీయా అని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నదా? మరి ఈరోజు కింది స్థాయి అధికారుల నుండి ప్రేమ్ కుమార్నో సిఐనో ఎస్ఐనో సస్పెండ్ చేస్తున్నారు తప్ప వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చింది ఎవరు? ఈరోజు ఎమ్మెల్యే షకీల్ని అరెస్ట్ చేయాలి, ఎమ్మెల్యే షకీల్ కొడుకును అరెస్ట్ చేయాలి. వీళ్ళిద్దరూ ఈ ప్రేమ్ కుమార్తోని మాట్లాడించినటువంటి పై స్థాయి అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ ఉద్యోగాలు తీసేయాలి. వీళ్ళ మీద అధికారుల ఒత్తిడి, వీళ్ళ మీద రాజకీయ నాయకుల ఒత్తిడి పోతే కదా వీళ్ళు సరిగ్గా పనిచేసేది. ఈరోజు ఏ సమస్య జరిగినా కూడా కానిస్టేబుల్ను, ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు లాస్ట్ టైం ఎల్బీ నగర్ మహిళ మీద లాఠీ చార్జ్ చేసినప్పుడు కూడా ఆ విషయం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమ్మాయి మీద మహిళ మీద దాడి చేసుడింది, లాఠీ చార్జ్ చేసుడింది, థర్డ్ డిగ్రీ చేయడం ఏందని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ జరిగిన తర్వాత అలా ఆ రోజు నైట్ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేసినారు. ఓ మహిళా కానిస్టేబుల్ను, ఏఎస్ఐని వీళ్ళందరినీ సస్పెండ్ చేశారు. ఆ police స్టేషన్లో రాత్రి అంతా ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఒక మహిళను తీసుకొచ్చి రాత్రి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. ఆ మహిళని విపరీతం కొడుతున్నారు అనే విషయము police స్టేషన్ సీసీ కెమెరాలో కమిషనర్ చూడలేదు. మరి ఈ రాష్ట్రంలో ఏ స్టేషన్లో ఎక్కడ ఏం జరుగుతుందో పూర్తిగా కమిషనర్ తెలియకుండానే ఉంటుందా? డీజీపీకి తెలియదా? హోమ్ మినిస్టర్కి తెలియదా? వీళ్ళందరూ తెలియదా? మరి తెలిసినాక కూడా వాళ్ళ విషయం వాళ్ళ పేరు ఎందుకు బయటకు వస్తలేదు అంటే కేవలం కింది స్థాయి అధికారులను బలి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తున్నాడు. ఇప్పుడు రేపటి రోజున ఈ ప్రేమ్ కుమార్ మీద ఆరోపణలు వచ్చిన వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది, ఆయన ఏమన్నా ఆత్మహత్య లాంటి ప్రయోగం చేసేది ఎవరు బాధ్యులు? ఈరోజు మీ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి రాజకీయ దురుద్దేశ కార్యక్రమాలు ఏవైతున్నాయో వాటి వల్ల ఎందుకు మంచి పోలీసులు ఎందుకు బలి కావాల్సినటువంటి అవసరం వస్తుంది? దయచేసి police వ్యవస్థ మీద, police అధికారుల మీద పై అధికారుల ఒత్తిడి, అలాగే రాజకీయ నాయకుల రాజకీయ ఒత్తిడిని తగ్గించడం ప్రయత్నం కోర్టులు చేయాలి. అవసరమైతే ఈ విషయంలో హైకోర్టు, సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని పోలీసులను సరిగ్గా పనిచేసుకునే విధంగా వాళ్ళకు స్వేచ్ఛనివ్వాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎమ్మెల్యే కొడుకు అంతెందుకు బండి సంజయ్ కొడుకు కేసులో కూడా బండి సంజయ్ కొడుకు ర్యాగింగ్ చేస్తూ అడ్డంగా దొరికితే లేదు లేదు ఆ అమ్మాయిని ఏడిపించినందుకు ఆ అమ్మాయి ఆయన దగ్గర పోయి కంప్లైంట్ అయితే ఈయన హీరోలాగా పోయి దాడి చేసిన అని చెప్పేసి చెప్తే ఆయన కేసును పక్క పెడతారు. ఎన్ని కేసులు కాదు అట్లా, ఒక కేసా రెండు కేసా, ఏ ఎమ్మెల్యే కొడుకు, ఏ ఎంపీ కొడుకు, ఏ మినిస్టర్ కొడుకు ఏ కేసులో దొరికినా కూడా వాళ్ళ మీద కేసులు లేకుండా క్లీన్ స్వీప్ ఇస్తున్నారు. దయచేసి ఇది పోవాలి. మరి ఒకవేళ అది తప్పు అని తెలిసిన తర్వాత మళ్ళీ అధికారుల మీద ఒత్తిడి చేసి పెట్టిన కేసులు ఏవైతున్నాయో వాటి మీద అధికారులను సస్పెండ్ చేసేటువంటి ఆ ప్రజల పాలనకు సంబంధించిన విషయంలో అటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం మరి ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం జరగాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.